andhra pradesh లో అసెంబ్లీ సాక్షిగా ఒక కీలక పరిణామం ఈరోజు చోటు చేసుకోవడం జరిగింది. మొదటి నుంచి అసెంబ్లీకి వస్తున్నాను అని ప్రకటించిన jagan ఖచ్చితంగా ఈరోజు అసెంబ్లీకి వెళ్తాను అని ముందస్తుగానే కీలక ప్రకటన ద్వారా తెలియపరిచారు. అనంతరం ఈరోజు అసెంబ్లీ ప్రారంభమయ్యే కొద్ది నిమిషాల ముందే jagan అసెంబ్లీకి రావడం, అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు చేయడం అంతా కూడా మనకు చూస్తూనే ఉన్నాం. ఇక్కడ గవర్నర్ ఉద్దేశాన్ని ఆపడమో లేదంటే మంచి విషయాలు ప్రజల దాకా పోకుండా చూడాలన్న కుట్రనో కాదండి. andhra pradesh లో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచక దాడులను ఖండించడమే ఇక్కడ వైఎస్ఆర్సీపీ ముఖ్య ఉద్దేశంగా కనబడుతుంది. అసెంబ్లీ సాక్షిగా ఇలాంటివి ప్రజల్లోకి వెళ్తాయి కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీలోనే గొంతెత్తాలి, ఇక్కడి నుంచే మొదలెట్టాలి అన్న చందంగానే జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారు. తాజాగా వినుకొండలో జరిగిన దాడులు ఎంత దారుణమో మనం కల్లారా చూసాం. విచక్షణ రహితంగా నడి రోడ్డుమై లక్షల మంది చూస్తుంటేనే నరికేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త గురించి మనకందరికీ తెలిసిందే. ఇలాంటి దాడులు జరుగుతున్నా వీటిని ఖండించకపోగా ఇప్పటిదాకా కనీసం పరామర్శించలేదు chandrababu కానీ పవన్ కానీ. ఆ కుటుంబానికి ధైర్యం చెప్పే కూటమి ప్రభుత్వం ఏ ఆ పని కూడా చేయలేదు ఇప్పటిదాకా. మరి వీటిని ఎందుకు ఖండించకూడదు అని jagan చాలా సీరియస్గా దీన్ని దృష్టి పెట్టి అసెంబ్లీ సాక్షిగా లేవనెత్తారు గొంతు. ఇక్కడ అసెంబ్లీలో రఘురామ కృష్ణంరాజు jagan వద్దకు వచ్చి మాట్లాడడం మరో అరుదైన దృశ్యంగా ఇప్పుడు వైరల్గా మారుతుంది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి jaganకు ఈ రఘురామ కృష్ణంరాజుకు పెద్ద ఎత్తున యుద్ధం నడిచిన సంగతి మనకు తెలిసిందే. ఎప్పుడైతే ysrcpparty అధికారంలోకి వచ్చిందో రెండు వేల పంతొమ్మిదిలో ysrcpparty ఎంపీగా గెలిచిన రఘురామ కృష్ణంరాజు కొద్ది రోజుల్లోనే jaganపై ఒక రెబల్గా మారిపోయాడు. ఏకంగా jagan జైలుకు వెళ్ళాలి, jagan అక్రమాస్తుల కేసు వెంటనే బెయిల్ రద్దు చేయాలి అంటూ ఆయన సుప్రీంకోర్టు దాకా వెళ్ళడం, ఏకంగా అనేక ట్విస్టులు ఆ తర్వాత మనం చోటు చేసుకున్నాము ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీకి సంబంధించిన ఈ రెబల్గా ఉన్న ఈ ఎంఏ ఈ రఘురామకృష్ణంరాజును అరెస్టు చేయించడం, ఆ తర్వాత ఆయన కొట్టారు అంటూ రఘురామకృష్ణంరాజు బయటకు వచ్చి ఆరోపణ చేయడం, ఇదంతా కూడా చూసాం. ఇలాంటి క్లిష్ట సమయంలో అసెంబ్లీ సాక్షిగా ఇటు jagan వద్దకే ఈ రఘురామకృష్ణంరాజు పోవడం, ఒక రెండు నిమిషాలు ఆయన చెవులో ఏదో గుసగుసలాడుతూ ఏదో చెప్పడం, ఇవన్నీ కూడా ఇప్పుడు సంచలనంగా మారుతుంది. రఘురామకృష్ణంరాజు jagan గారిని అసెంబ్లీకి మీరు రావాలని, మీరు వస్తేనే అసెంబ్లీకి బాగుంటుంది అని చెప్పారట. దీనికి jagan కూడా ఖచ్చితంగా ఇక చూస్తారు కదా ఏ రేంజ్లో ఉంటుందో మీరే చూడండి అని కూడా jagan ఆ రఘురామతో చెప్పినట్టు తెలుస్తుంది. వాస్తవానికి రఘురామకృష్ణంరాజు ఎప్పుడు కూడా తాను ఉన్న అధికారంలో ఉన్న పార్టీ వైపు ఉండకుండా ప్రత్యర్థిగానే తన అడుగులు ఎప్పుడూ ఉంటాయి.
ఆనాడు వైసీపీ పార్టీకి సంబంధించిన ఎంపీ స్థానంలో గెలిచి jagan జెండాతో గెలిచిన ఈ రఘురామ గెలిచిన వెంటనే తెలుగుదేశం పార్టీతో జతగట్టడం అయితేనేమి, రెబల్గా మారడం అయితేనేమి, తిరిగి jagan పై విమర్శలు చేయడం అయితేనేమి, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇప్పుడేమో ఏకంగా chandrababu తెలుగుదేశం పార్టీలోకి చేరి ఆ కండువా కప్పుకొని గెలిచి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ jagan తో అటాచ్ అవుతున్నాడు. అంటే ఇక్కడ రఘురామకృష్ణంరాజు ఎప్పుడు కూడా ఒక పార్టీలో అధికారం ఉంటారు, ఇంకో ఇంకో చెయ్యి ప్రతిపక్షం వైపు వేస్తాడు అన్నదానికి ఇంతకన్నా ఉదాహరణ లేదు. ఏదేమైనప్పటికీ రఘురామకృష్ణంరాజు లాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అనుభవం, ఈ ఆ సత్తా, ఆ తెలివి jagan కైతే నిండుగా మెండుగానే ఉన్నాయి. మోసం ఏ మాదిరిగా చేస్తారు, అధికారం ఉన్నప్పుడు ఏ రాజకీయ నాయకుడికు ఏ ఎలాంటి పరిణామాలు ఉంటాయి, రాజకీయం పోయాక అధికారం పోయాక ఏ మాదిరిగా ఉంటాయి అన్నది చూస్తున్నాం. ఇక అసెంబ్లీ గేటు ముందు జరిగిన ఒక దారుణమైన ఘటన కూడా మనము చూస్తూనే ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు మధుసూదన్ అనే ఒక పోలీస్ అధికారిపై కూడా చాలా ఆగ్రహంగా ఆగ్రహం చెందారు. ఎమ్మెల్యేల చేతుల నుంచి ప్లకార్డులను లాగేసుకొని చింపేసే కార్యక్రమం చేస్తున్న ఆ పోలీస్ అధికారిపై jagan చాలా సీరియస్గా వార్నింగ్ చేశారు. ఏం మధుసూదన్ రావు, ఏం అధికారం అంటే తమాషాగా ఉందా? అధికారంలో ఏ పార్టీ ఉంటే ఎటు పడితే అటైనా, రేపు కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు గుర్తుపెట్టుకుంటా అంటే చాలా కీవర్డ్స్ చాలా సంచలనంగా jagan మాట్లాడడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఇప్పుడు ఆ వీడియోలు కూడా వైరల్గా మారుతున్నాయి. jagan అసెంబ్లీకి వెళ్ళడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమవుతుంది. రాష్ట్రం మొత్తం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు మొత్తం jagan నెక్స్ట్ ఏం చేస్తారు అనే దానిపై చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అలా ఆ ఉత్కంఠగా ఎదురు చూసే కార్యక్రమం ప్రజల నుంచి ఉంది. jagan సైతం అవకాశం వచ్చినప్పుడు డెఫినెట్గా తన గొంతు ఎంత ఏ స్థాయిలో బలంగా ప్రజల్లోకి వెళ్తుంది అనే తట్టే తాను బలంగా గొంతెత్తి మరీ ప్రశ్నించడం కూడా మొదలెట్టాడు. jagan is back, ఇదే కావాలరా మాకు అంటూ వైసీపీ నాయకులు సైతం సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. మా jagan మళ్ళీ వచ్చాడు, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పుడు టూ పాయింట్ ఓ చూస్తారు ఇక jaganది అంటూ కూడా చాలామంది చాలా కామెంట్లు అయితే పెడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు, ప్రజలకు భయభ్రాంతులకు గురి చేస్తున్నప్పుడు ఖచ్చితంగా jagan గొంతు గట్టిగా లేవనెత్తే అంశాలు ఇక్కడ క్లియర్ కట్గా కనబడుతున్నాయి. ఏదేమైనా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.